హాయ్ అండి, పిల్లలకి నచ్చేలాగా హెల్తీగా టేస్టీగా ఇలా ఒకసారి రాగి పిండితోటి ఇడియాప్పం చేయండి, చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఆవిరితో ఉడికిస్తున్నాం కాబట్టి, ఇంకా రాగి పిండి కొద్దిగా బెల్లం కొబ్బరి పాలు వాడుతున్నాం కాబట్టి కొబ్బరి పాలు కూడా చాలా మంచిది అనమాట పిల్లలకి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రాగి పిండి అయితే చాలా హెల్త్కి మంచిది, అందరికీ తెలిసిందే కదా. ఇంకా కొబ్బరి పాలు కూడా చాలా మంచిది అనమాట హెల్త్కి. ఇడియాప్పం రెసిపీ కోసం అయితే ఒకటిన్నర కప్పు రాగి పిండిని జల్లించి తీసుకున్నాను. ఒక ఐదారు నిమిషాలు వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా ఇది వేగేటప్పుడే ఒక బౌల్లోకి వాటర్ పెట్టేసుకోండి, ఎందుకంటే మనం కలుపుకోవడానికి వేడి నీళ్ళే కావాలి.
రా
రాగి పిండిలో ఒక ఐదారు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఒక కప్పు బియ్యం పిండిని వేసుకున్నా. ఇది పొడి బియ్యం పిండి. బియ్యం పిండి కూడా వేసుకున్న తర్వాత రెండు కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు ఒక మూడు లేదా నాలుగు నిమిషాలు ఇలా కంటిన్యూస్గా స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ కలిపేసుకోవాలి.
ఇలా
రెండు ఒకసారి బాగా మిక్స్ అయిన తర్వాత మనం పక్కన ఆల్రెడీ వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదా, అది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొంచెం పొడి పిండిలాగా అయ్యేంత వరకు కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా వేడి నీళ్ళు వేసి కలుపుకోవడం వల్ల జిగురు వస్తుంది రాగి పిండి. ఇంకా బియ్యం పిండి నుంచి మనకి ఇడియాప్పం అనేది చాలా బాగా వస్తుంది పొడి పొడిగా.
రెండు
నిమిషాలు మూత పెట్టేసి చేయి కాస్త చేయి తట్టుకోగల వేడి ఉన్నప్పుడు ఈ విధంగా ఒకసారి బాగా కొంచెం వేడి ఉన్నప్పుడు మాత్రమే కలిపేసుకోవాలి. అప్పుడే జిగురు వస్తుంది మనకి. ఇడియాప్పం చాలా ఈజీగా ఒత్తేసుకోవచ్చు, లేదంటే కొంచెం టైట్గా అయిపోతుంది అనమాట. పిండి మరీ గట్టిగా కాకుండా కొంచెం లూజ్ కాకుండా ఈ విధంగా జిగురు జిగురుగా ఉండాలన్నమాట. ఈ విధంగా కలిపేసుకోవాలి. మనకి వేడి నీళ్ళు సరిపోకపోతే ఇంకొంచెం చల్లనీళ్ళైనా చేతికి అద్దుకుంటూ మరీ పోయకుండా ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. తర్వాత ఇలా ప్లేట్లు ఉంటాయి కదా, ఈ ప్లేట్లు ఇడియాప్పం ప్లేట్లు, అది తట్టి ఇడ్లీ ప్లేట్లు అంటారు కదా, ఈ విధంగా మీ దగ్గర అరిటాకు అవైలబుల్ ఉంటే ఈ విధంగా వేసుకోండి, లేదంటే ప్లేట్లు కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. సన్నటి హోల్ ఉండే తీసుకోవాలి మురుకులు గొట్టానికి. కొద్దిగా ఫస్ట్ సారి అయితే ఆయిల్ వేసుకొని మళ్ళీ ప్రతిసారి ఆయిల్ అవసరం ఉండదు. కొద్ది కొద్దిగా తీసుకుంటూ దానికి సరిపడినంత పిండి అయితే దాంట్లో పెట్టేసుకోవాలి. మురుకులు గొట్టంలో పెట్టేసుకొని ఒకసారి బాగా ఒత్తేసుకోవాలి. కొంచెం పలుచగానే ఒత్తేసుకోవాలి, ఒకే దగ్గర కాకుండా ఈ విధంగా కొంచెం అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు ఒకసారి ఒత్తేసుకున్న తర్వాత పైన మనకి కొబ్బరి ఇలా అయినా పెట్టేసుకోవచ్చు, లేదంటే మనకి ఇంకొంచెం బాగా టేస్టీగా హెల్తీగా కావాలనుకుంటే కొంచెం కొబ్బరి పొడిని అలాగే కొంచెం బెల్లాన్ని వేసుకోండి. బెల్లం కాకపోతే బ్రౌన్ షుగర్ ఉంటుంది కదా, నాటు చక్కెర, అదైనా వేసుకోవచ్చు. పైనుంచి మళ్ళీ ఇంకొకసారి ఈ విధంగా ఒత్తేసుకోండి ఇడియాప్పంని రాగి పిండితో కలుపుకుందాన్ని. అన్ని ప్లేట్లకు కూడా నేనైతే ఫస్ట్ ఒత్తేసి దానిపైన కొబ్బరి ఇంకా బెల్లం వేసి అన్ని ప్లేట్లు కూడా ఇదే విధంగా రెడీ చేసుకున్నాను. మీకు కొబ్బరి బెల్లం ఇష్టం లేకపోతే ఒట్టి ఇలా పిండితో అయినా ఒత్తేసుకోవచ్చు, కానీ బెల్లం వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్ని ప్లేట్లకి పెట్టేసుకొని ఇలా తట్టిడ్లీ ప్లేట్లో ఇలా స్టాండ్లో అయితే నేను పెట్టుకుంటున్నాను. లేదా సపరేట్ సపరేట్ కూడా ఒక్కొక్క ప్లేట్ కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టేసుకొని ఈ స్టాండ్ని ఒక స్టవ్ పైన ఇడ్లీ పాత్ర పెట్టుకొని కొద్దిగా ఒక గ్లాసు లేదా రెండు గ్లాసులు వాటర్ వేసుకొని వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ స్టాండ్ని ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఒక పది నిమిషాలు లేదా పన్నెండు నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువసేపు కూడా అవసరం ఉండదన్నమాట. ఆవిరికే ఒక పది నిమిషాలకు ఉడికిపోతుంది. చూడండి, చక్కగా ఉడికిపోయాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బెల్లం వేసుకున్నాం కాబట్టి ఆ స్వీట్నెస్కి ఈ రాగిది చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా, హెల్తీకి కూడా చాలా మంచిది. ఒకసారి మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. ట్రై చేయకపోతే తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేట్లకి అరిటాకు వేసాం కాబట్టి చాలా ఈజీగానే వచ్చేస్తుంది. ఆయిల్ వేసుకున్నా కూడా చాలా ఈజీగానే వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ ఒక ప్లేట్లోకి పెట్టుకొని దీనికి కాంబినేషన్గా కొంచెం కొబ్బరి ఇంకా కొబ్బరి పాలు వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఆ కొబ్బరి పాలు కోసం ఒక కొబ్బరిని అయితే తీసుకున్నాను. వాటికి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని బ్రౌన్ కలర్ పార్ట్ని రిమూవ్ చేసేస్తే కొబ్బరి పాలు మనకి వైట్గా వస్తాయి అన్నమాట.
కొబ్బరికి బ్యాక్ సైడ్ ఉన్న.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇలా వడగట్టేసుకొని పాలు సపరేట్ పిప్పి సపరేట్ అయిపోతుంది. మీకు ఇడియాప్పంలోకి కొబ్బరి పాలు ఇష్టమా లేదా షేర్వా అయినా చాలా బాగుంటుంది. మీకు ఏది ఇష్టం కామెంట్ చేయండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయకపోతే ఇలా రాగి పిండి ఇడియాప్పం అలాగే కొబ్బరి పాలు కాంబినేషన్ తిన్నారా లేదో కామెంట్ చేయండి. తినకపోతే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట. మీకు వీడియో ఎలా అనిపించింది, నచ్చితే నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మనకి షేర్ చేయండి.